Nani Saripodhaa Sanivaaram trailer దుమ్ము రేపుతోంది. యాక్షన్లో కేకా పుట్టించాడు న్యాచురల్ స్టార్. ట్రైలర్ మొత్తానికి రెండు డైలాగ్స్ కూడా సరిగ్గా లేవు, కానీ యాక్షన్ మాత్రం పీక్స్లో కనిపించింది. చూస్తుంటే నాని మాస్ యాక్షన్ ఈ మూవీలో కొత్త యాంగిల్ అయ్యేలా ఉంది. క్లాస్ మాస్ ఆడియన్స్ను ఆకట్టుకునేలా ఉంది. ఇక ఈ ట్రైలర్ చూస్తుంటే థియేటర్లలో రచ్యాహ రచ్యస్య రచ్యభోహ అనేలా కనిపిస్తోంది. నాని ఫ్యామిలీ హీరోగా లవర్ బాయ్గా ఆకట్టుకున్నాడు. దసరాతో రూట్ మార్చి తనలోని ఊరమాసం బయటకు తీశాడు. ట్రైలర్లోనే స్టోరీ లైన్ చెప్పేసి సినిమాపై మరింత అంచనాలు పెంచేశాడు. మరి ముఖ్యంగా నాని యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. ఈ మూవీలో నాని ఇంతకు ముందెన్నడూ చేయని రోల్లో కనిపించనున్నారు. డ్యూయల్ పర్సనాలిటీ అంటూ తెగ రచ్చ చేయబోతున్నట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. Nani intense performance, screen presence అద్భుతంగా ఉన్నాయి. కానిస్టేబుల్గా ప్రియాంక మోహన్ ఆకట్టుకుంది. మరి నాని అరాచకం ఎలా ఉండబోతుందో తెలియాలంటే ఆగస్టు 29 వరకు ఆగాల్సిందే.